భారమైన ప్రయాస కలిగి మీరు జీవించమని దేవుని లేఖనం తెలియజేస్తా ఉంది. ఎందుకంటే ప్రియమైన వారలారా, ప్రయాసపడుతున్న వారిని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను లోకమునెంతో ప్రేమించుచున్నాను. దేవుడు ఈ లోకాన్ని ప్రేమించినట్లే మిమ్మును, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, ఈ లోకస్తులను.
యేసుకు సాటి వేరే లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా, చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా.
ద్వారా నీలోని నాలోని పాపాలు కడిగారు. అయితే ఆయన చెప్పాడు ఏంటంటే, నా దగ్గరకు వస్తే మీకు సమాధానాన్ని, శాంతిని కలుగజేస్తానని చెప్పాడు. నా దగ్గరకు వస్తే మీ పాపాలు పరిహరించబడతాయని చెప్పాడు. నా దగ్గరకు వస్తే మిమ్మల్ని నిత్య జీవానికి తీసుకెళ్తానని చెప్పాడు. నా దగ్గరికి వస్తే మీ కుటుంబాలను దీవిస్తానని చెప్పాడు. నా దగ్గరకు వస్తే మీకు ఏమి కావాలంటే అది నేను ఇస్తానని చెప్పాడు. మీకు వెలుగునిస్తాను, మిమ్మల్ని చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపిస్తాను, మిమ్మల్ని పరలోక రాజ్యం తీసుకెళ్తానని చెప్పాడు. మరి పరలోకం అంటున్నారు, మరి నరకం ఉందా అంటే ఖచ్చితంగా నరకం అనేది ఉన్నదండి. ఎందుకంటే ఒక తొక్కుడు తొక్కితే పాతాళానికి పోతాను మన తల్లిదండ్రులు చెప్పారు, మన తాత ముత్తాతలు చెప్పారు. అంటే నరకం ఉంది, పరలోకం ఉంది. ఆ నరకం నుంచి తప్పించాలంటే నజరేయుడైన యేసుక్రీస్తు ఆ పరిశుద్ధ రక్తం తప్పితే భూలోకంలో మనకు విమోచన లేదు. ఆ విమోచన క్రయధనాన్ని యేసుక్రీస్తు వారు భూమధ్యపురంలో ఆయన శిలువలో మరణించి ఆయన రక్తమును చిందించడం ద్వారా మన పాప విమోచన జరిగింది. అయితే ఎవడైతే యేసయ్యా నా కోసం నువ్వు మరణించావు కనుక నీ రక్తంతో నా పాపాలు కడిగంటే ఆయన పరిశుద్ధమైన రక్తం మన పాపాలను తీసివేస్తుంది. అప్పటి నుండి మనము మన హృదయంలో క్రీస్తును ధరించుకున్న వాళ్ళమైతాం. ఆ క్రీస్తును ధరించుకుంటే ఏమైతాయి అంటే మనం నిత్య జీవంలో ఒక పరలోక రాజ్యంలో ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకంలో నీ పేర్లు లిఖించబడతాయి, నీ బిడ్డల పేర్లు లిఖించబడతాయి, నీ భార్య భర్తల పేర్లు లిఖించబడతాయి, నీ గ్రామం పేరు లిఖించబడుతుంది. ఆ నిత్య జీవంలో ఆ పరలోక రాజ్యంలో ఉన్నటువంటి యేసయ్యా నాలోకి రండి, నా కుటుంబంలోకి రండి, నా పాపాలు కడిగివేసి నన్ను నిత్య జీవంలోకి నడిపించండి అని మనం హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా మీరున్న చోటనే తలుపు పెట్టుకొని మోకరించి ఒక్కసారి యేసయ్యా నా కోసం చనిపోయావట, నా పాపాలు శాపాలు కొట్టివేయండి, మమ్మల్ని నిత్య జీవంలోకి. ఈ లోకంలో ఒక రోజు మరణం తప్పకుండా వస్తుందంట. అవును, మా తాతలు చనిపోయారు, మా ముత్తాతలు చనిపోయారు, వాళ్ళ తాతలు కూడా చనిపోయారు, మనం కూడా చనిపోయే రోజు ఒక రోజు ఉంది. ఆ మరణమే గనక నీలోకి ఈ రాత్రే గనక వస్తే మరి నీ
ఎక్కడికి వెళ్ళినా ఉంటాడు నా దేవుడు, నా దేవుడు, నా దేవుడే, నీ దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నీ దేవుడే, మన దేవుడు. అతడే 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 యేసు క్రీస్తు, అతడే అతడే, అతడే యేసు క్రీస్తు. ఓహో, అతడే, అతడే, అతడే యేసు క్రీస్తు. అతడే, అతడే, అతడే యేసు క్రీస్తు. ఓహో, కెనడాకు వెళ్ళినా, ఓహో, నువ్వు అమెరికాకు వెళ్ళినా, ఓహో, నువ్వు కెనడాకు వెళ్ళినా, అమెరికాకు వెళ్ళినా, ఢిల్లీ, మద్రాస్, బొంబాయి, కలకత్తా, ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా ఉంటాడు నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నీ దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నీ దేవుడు, మన దేవుడు. అతడే, అతడే, అతడే యేసు క్రీస్తు. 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 హిందూ దేశాన్ని కూడా ఎంతగానో ప్రేమించిన దేవుడు ఆ దేవుడు. హిందూ దేశాన్ని కూడా ఎంతగానో ప్రేమించిన దేవుడు ఆ దేవుడు. అందుకే రెండు సార్లు నా దేశం పేర్లను పరిశుద్ధ గ్రంథములో రాయించాడు. అందుకే రెండు సార్లు నా దేశం పేర్లను క్రైస్తవులు గ్రంథములో రాయించాడు. అరే నా దేవుడు, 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 నీ దేవుడు. అతడే, అతడే, అతడే యేసు క్రీస్తు. అతడే, అతడే, అతడే యేసు క్రీస్తు. అతడే, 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 అతడే యేసు క్రీస్తు. అతడే, అతడే, అతడే యేసు క్రీస్తు.